తెలంగాణలో ఊహించని షాక్. ఆదిబట్ల మున్సిపల్ మాజీ చైర్పర్సన్కు ₹1,00,000 జరిమానా. వాస్తవాలను తొక్కిపెట్టి పిటిషన్ దాఖలు చేశారంటూ రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కె ఆర్తిక తీరును హైకోర్టు తప్పుపట్టింది. ఇప్పటికే అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కొని పదవిని కోల్పోయాక స్వర్ణ పిటిషన్లతో కోర్టు సమయాన్ని వృధా చేసినందుకు గాను 1,00,000 జరిమానా విధించింది. ఆ మొత్తాన్ని కూడా 4 వారాల్లో హైకోర్టు లీగల్ సర్వీసెస్ కమిటీకి చెల్లించాలని ఆదేశించింది. ఎలాంటి నంబరు లేకుండా మార్చి 20న జిల్లా కలెక్టర్ జారీ చేసిన నోటీసులు సవాల్ చేస్తూ కె ఆర్తిక హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ టి వినోద్ కుమార్ విచారణ చేపట్టి ఉత్తర్వులు వెలువరించారు. అవిశ్వాస తీర్మానం నిర్వహించి ఏర్పడిన ఖాళీకి ఎన్నికల సంఘం నోటిఫికేషన్ కూడా జారీ చేసిందని న్యాయమూర్తి పేర్కొన్నారు. గతంలో అవిశ్వాస తీర్మానం నోటీసులు సవాల్ చేస్తూ పిటిషనర్ 2 పిటిషన్లు దాఖలు చేయగా హైకోర్టు కొట్టివేసిందన్నారు. ఈ విషయాలన్నీ తొక్కి పెట్టడమే కాకుండా తాను బీసీ మహిళని ఓవైపు, మరోవైపు న్యాయవాది వాదనలు ఇక్కడ వాదనల సందర్భంగా తీవ్ర స్వరాన్ని వాడటంపై కూడా న్యాయమూర్తి అయితే అభ్యంతరం అయితే వ్యక్తం చేశారు. ఇవన్నీ కోర్టుపై ప్రభావం చూపవని, వాస్తవాలను దాచినందుకు 1,00,000 చెల్లించాలని చెప్పి సాధిస్తూ పిటిషనర్కు అయితే పిటిషన్ అయితే కొట్టివేసింది అనమాట పిటిషన్ను. సో ఈ విధంగా మాజీ చైర్పర్సన్కు ఊహించని షాక్ అయితే ఇచ్చింది కోర్టు. ఏకంగా ₹1,00,000 జరిమానా విధించింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.